ఏవండే ఆయ్ ఎలాగున్నారండి బాబు? బాగున్నారు కదా మీరు? నేను బాగున్నానండి. అదేనండి, ఈ మధ్యకాలంలో థియేటర్లో ఒక సినిమా వచ్చిందండి. వచ్చిందండి బాబా. వత్తే వెళ్ళి చూశానండి. చూసిన తర్వాత మీకు రివ్యూ చెప్పేస్తున్నానండి. ఈ సినిమా నాకు ఎలాగనిపించిందో మీకు రివ్యూ చెప్పేస్తానండి. కథ అంతా వినేయండి. ఇంతకీ సినిమా పేరు చెప్తే మర్చిపోయానండి. ఏంటి అనుకుంటున్నారో? bachhala malli అండి బాబా. ఇందులో హీరో ఎవరు అనుకుంటున్నారో? అదిగోండి ఈ ఫోటోలో చూశారు కదా, మంచి స్టైల్గా రెండు చేతుల్లో సిగరెట్ ఉంది కదండి. మంచి స్టైల్గా సిగరెట్ కాల్చేస్తున్నారు కదా, ఆయనేనండి బాబు మన allari naresh గారండి. ఈ సినిమా హీరో గారా. ఆయన ఎలా నటించారో కూడా చెప్పేతాను కదా, అంత ఏనండి. ఈ సినిమా నాకు ఎలా కనిపించిందంటే వన్ టైం వాచబుల్ మూవీ అండి. ఒకసారి అయితే మీరు చూడొచ్చండి బాబు సినిమాన. ఫ్యామిలీతో చూడొచ్చా లేదంటారా? ఫ్యామిలీతో చూడొచ్చండి, తప్పకుండా చూడండి. అడల్ట్ కంటెంట్ గట్రా ఏమీ లేదు, ఉంటుందండి ఒకటో రెండో చిన్న చిన్నవి, పెద్ద పట్టించుకోక్కర్లేదండి. ఇంకా ఈ సినిమాలో మన allari naresh గారు, allari naresh గారు కాదండి బాబా, సీరియస్ నరేష్ గారండి. ఈయన ఈ సినిమాలో చాలా సీరియస్గా ఉంటారండి బాబా. కొత్త రకం నరేష్ అయిపోతాడండి బాబు ఇందులోన. ఆయన యాక్టింగ్ అన్నీ బాగుంటాయండి, మీరు చూడండి, మీకు తెలుస్తుందా. అని నిజమేనండి బాబు. హీరోయిన్ ఉన్నారంటే ఆవిడ కూడా ఉందండి బాబు ఇందులోన. ఆవిడ క్యారెక్టర్ ఎలా ఉందంటే పర్వాలేదండి, బాగానే నటించిందండి బాబు. ఆవిడ కామెడీ అంటారా, ఏదో అక్కడక్కడ ఒకటి రెండు ఉంటాయండి, పర్వాలేదండి ఆ కామెడీ కూడానా. సరేనండి, మీరు థియేటర్లోకి వెళ్ళి ఒకసారి సినిమా ట్రై చేసి చూడండి. మీకు నచ్చిందో లేదో నాకు అంత కామెంట్లో చెప్పేయండి బాబా. సరే మరి మన ఛానల్ని కొద్దిగా నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేసి వెళ్ళండి, అలా పడి ఉంటుందా. సరేనండి, ఉంటానండి. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు చాలా ఉన్నాయండి బాబా, అవి చూసేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి బాబు మనం. అంతవరకు మన ఛానల్లో మిగిలిన వీడియోలు చూసేయండి. సరే మరి ఉంటానండి మరి. ఆయ్.